కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలకు, గ్యారంటీ పథకాలకు ఆకర్షితులై బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్లో చేరుతున్నట్లు కొండపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వాసరి లింగారావు తెలిపారు. తోగుట మాజీ market committee vice chairman Manchala Chinna శ్రీనివాస్తో పాటు సుమారు నూట ఇరవై మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు చెప్పారు. గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తా నుండి భారీ సంఖ్యలో కార్యకర్తలు హైదరాబాదులో మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్లో చేరడానికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలపై నమ్మకమే అందరినీ కాంగ్రెస్ పార్టీ వైపు నడిపిస్తుందన్నారు. రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు చేరడం వల్ల మరింత ఉత్సాహంతో పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం, మండలంలోని పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొండపాక మండలం నుండి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా ఆశీర్వాదంతో రేవంత్ రెడ్డి గారు మంచి మంచి పనులు చేస్తుండు కాబట్టి, అదేవిధంగా ఆరు గ్యారంటీల స్కీమ్లు అన్ని అమలు చేస్తుండు కాబట్టి దానికి అనుగుణంగా కొండపాక మండలంలోని బీఆర్ఎస్, బీజేపీ నాయకులందరూ మా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. ఈరోజు సుమారుగా వంద నుండి నూట యాభై మంది జాయినింగ్ కావడం జరుగుతుంది. మా మా డిసిసి అధ్యక్షుడు నర్సారెడ్డి మరియు మా మంత్రివర్యులు పొన్నం గారి ఆధ్వర్యంలో చేరడం జరుగుతుంది. ఈరోజు మేము కొండపాక మండలం నుండి వారి హైదరాబాద్కు బయలుదేరడం జరుగుతుంది.